బీఆర్ఎస్ ముఖ్యనేత అరెస్ట్ అయ్యారు. లగచర్ల గ్రామంలో కలెక్టర్పై దాడి, ఘర్షణ వెనుక బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటనను సీరియస్గా తీసుకున్న పోలీసులు ఉన్నతాధికారులను గ్రామానికి పంపారు. ప్రాథమిక విచారణలో నరేందర్ రెడ్డి ప్రమేయంపైన ఆధారాలు సేకరించారు. దీంతో ఈ ఉదయం నగరంలోని కేబీఆర్ పార్క్ వద్ద వాకింగ్ చేస్తున్న సమయంలో పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లగచర్ల ఘటనలో మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. లగచర్ల గ్రామంలో ఫార్మా కంపెనీ ఏర్పాటుపైన రైతులు అభిప్రాయ సేకరణ కోసం కలెక్టర్ అక్కడికి వెళ్లారు. ఆ సమయంలో స్థానికంగా ఉన్న కొందరు కలెక్టర్ పైన దాడికి ప్రయత్నించారు. కలెక్టర్తో పాటుగా అధికారులు కార్లను ధ్వంసం చేశారు. దీనిపైన పోలీసులు కేసు నమోదు చేశారు. వెంటనే అక్కడకు వెళ్లాల్సిందిగా లా అండ్ ఆర్డర్ అదనపు డీజీ మహేష్ భగవత్ను డీజీపీ ఆదేశించారు. స్థానికంగా చోటు చేసుకున్న ఘటనలపైన పోలీసు, రెవెన్యూ అధికారులు విచారణ చేశారు. పలువురిని విచారించి సమాచారం సేకరించారు. ఈ మొత్తం వ్యవహారంపైన ప్రభుత్వం సీరియస్ అయింది. సురేష్ కాల్ డేటా పరిశీలించిన పట్నం మహేందర్ రెడ్డితో అన్నిసార్లు మాట్లాడడంతో ఈ కోణంలో విచారణ చేసింది. నరేందర్ రెడ్డి ఎవరెవరితో మాట్లాడారు వివరాలు సేకరించింది. పూర్తి సమాచారం సేకరించిన పోలీసులు ఇప్పుడు నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. నరేందర్ రెడ్డిని విచారణ చే చేయడంతో పాటుగా మరికొందరిని అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. కలెక్టర్ పైన దాడి చేయడం అంటే ప్రభుత్వం పైన జరిగిన దాడిగానే మంత్రులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. ఈ ఘటనలో ఎవరు ఉన్నా చర్యలు తప్పవని స్పష్టం చేశారు.